హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఈరోజు మండే అండి. ఇంకా ఎర్లీ మార్నింగే ఈ వ్లాగ్ తీస్తున్నానండి. ఇంకా ఇక్కడనైతే గుడిలో కొంచెంగా పూజలు అయితే స్టార్ట్ అయినాయి, పాటలు కూడా వినిపిస్తున్నాయండి. ఇంకా మార్నింగ్ అయినా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పటికి సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుందండి. అసలు విషయం ఏంటంటే రేపైతే సంకటహర చతుర్దశి అండి. ఇది ఇంకా పోయిన నెలది పిక్ అండి. సంకటహర చతుర్దశి రోజు నేనైతే ఇంకా ఉద్యాపన చేయించుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే ఈసారి మంగళవారం వచ్చింది కదా. మంగళవారం వచ్చిన చతుర్దశిని అంగారక చతుర్దశి అని కూడా అంటారండి. అందుకోసమని ఇంకా మేమైతే గుడికి వెళ్ళి ఉద్యాపన కోసమని అయ్యగారిని కలుద్దాం అనుకున్నాం. ఇంకా నేను ఈరోజు ఏం టిఫిన్ చేయలేదని మార్నింగే రైస్ పెట్టేసి ఓన్లీ పెరుగుతోటే తింటున్నా అండి. ఇంకా ఆవకాయ పెట్టుకొని పెరుగు ఆవకాయ అయితే మరి నాకైతే చాలా ఇష్టం అండి. నేనైతే అందుకోసమని ఇంకా ఈరోజు పెరుగన్నమే తిన్నా. ఇంకా ఎగ్గు కర్రీ చేసినాం కదా అని గుడికి వెళ్తున్నాం కదా అని ఇంకా ఎగ్గు కర్రీ తినకుండా పెరుగన్నం తినేసి ఇంకా మేమైతే గుడికి బయలుదేరుదామని అక్కడ ఉద్యాపనకు రాపించుకొని వస్తామని. హోమం కూడా ఉంటుందండి. ఇంకా వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అసలు హోమంకు ఉన్నదా లేదా అని. ఇంకా అని మేమైతే బయలుదేరుతున్నాం. ఇక్కడనైతే నేను ఇక్కడ హాయ్ అండి, ఇంకా వెళ్ళడానికని ఇక్కడ మీకోసము నేను ఇట్లా చూపిస్తున్నానండి. ఎప్పుడైతే మేము మంచిర్యాలకు బయలుదేరి వెళ్తాం, వెళ్ళి అక్కడ నస్పూర్లో ఉంటుందండి లక్ష్మీ గణపతిని గుడి. అక్కడనైతే మేము ఎప్పుడైనా హోమం చేయించుకుంటామండి మంగళవారం వచ్చినప్పుడు. ఇక్కడనైతే బయటికి వెళ్ళే ముందు ఎండకు ఇట్లా చెట్లను చూస్తేనైతే జాలేసిందండి. అసలు ఎండకి చెట్లన్నీ ఇట్లా అయిపోయినాయి. ఇంకా మనం ఎన్ని నీళ్ళు పోసినా అసలు చెట్లు ఇట్లా గ్రోత్ రావండి. ఒక వర్షం పడంగానే చెట్లు అయితే ఇట్లా మంచిగా వచ్చేస్తున్నాయి. పూలు కూడా ఇప్పుడే చిన్నగా పూస్తున్నాయండి. ఇదైతే ఇంకా అది గులాబీ చెట్టు కూడా ఇప్పుడిప్పుడే ఎగురు వస్తుంది. ఇక్కడ చామంతి అన్ని రకాలు ఉంటాయండి చెట్లు. కానీ అసలు ఎండల వలన అన్ని కుండీలలో చెట్లన్నీ ఎండిపోయినాయండి. మొన్ననే అన్ని కట్ చేసినాం. ఇక్కడనైతే తమలపాకు చెట్టు అయితే ఇప్పుడే చిన్నగా వస్తున్నాయండి, ఆకులు వేసుకొని మంచిగా గ్రీనిష్గా వస్తున్నాయి. ఇవన్నీ అట్లా చూపిస్తాను. నేను బయటికి వెళ్ళినా కానీ ఇంకా అట్లా చూపిద్దామని తీస్తున్నానండి. చిన్నగా తీస్తా క్లిప్పింగ్. ఇది ఒక చెట్టు అండి. ఇదైతే పువ్వులది మందార పూలాగానే పూస్తుందండి, ఎల్లో కలర్లో. రోజు ఒక మూడు నాలుగు అట్లా పూస్తాయండి. ఇవైతే రేపటి పూసే మొగ్గలండి. ఇంకా మూడు నాలుగు అట్లా ఉన్నాయి. ఇదైతే మంచిగా వస్తుందండి. కట్ చేస్తా అంటే ఇట్లా ఎగురు వస్తుంది. ఎగురులల్లా అన్ని మొగ్గలు వేసుకుంటూ వస్తుంది. పువ్వు కూడా పెద్దగా పూస్తాయండి. ఇట్లాంటి పూలు పూజకు పెడితే మనకు మంచిగా కనిపిస్తాయి. పటాలకైతే దేవుని పటాలకు మంచిగా కనిపిస్తాయండి. తమలపాకులు కూడా నేను ఎక్కువనే యూజ్ చేస్తానండి. ఎందుకంటే నేను ప్రతిరోజు తాంబూలం పెట్టుకుంటా. ఇంకా ఇట్లా అభిషేకం అర్చన చేసేటప్పుడు కూడా తాంబూలంలో ఇట్లా ఆకులు పెట్టేసి ఇంకా నేనైతే ఇట్లా చేస్తా కదా పూజ. ఇంకా వారం వారం తాంబూలం ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఇట్లా మంచిగా ఇప్పుడిప్పుడే ఇగురు వస్తుంది, ఇట్లా తీగలాగా వెళ్తుండండి. బాగా చెట్లు ఉండే తమలపాకు చెట్లు, కానీ ఎండల వలన అసలు కుండీలల్లో చెట్లు అన్నీ ఎండిపోయినాయండి. అసలు మొన్ననే అన్నీ కట్ చేసినాం గులాబీ చెట్లు అన్నీ. ఇది కూడా మందార చెట్టు అండి, ఇది పింక్ మందార. ఇంకా మేమైతే మంచిర్యాల బయలుదేరినామండి. ఇంకా దారిలో మా గోదావరి నది ఉంటుంది. నేనైతే దేవుడికి తీసిన పువ్వులన్నీ ఇంకా అప్పుడప్పుడు అటు వెళ్ళేటప్పుడు అన్ని కవర్లో తీసుకుపోయి నదిలో వేస్తానండి. ఇక్కడనైతే నేను వేసిన వేసేసిన అటు చూస్తే మొత్తం గోదావరి నదిలో అసలు నీళ్ళే లేకుండా అయినాయండి. ఇంకా మొన్నటి వరకు బాగా నిండుగా ఉండేది, ఎండల వలన అసలు నీళ్ళన్నీ తగ్గిపోయినాయి. ఇంకా అక్కడక్కడ అంత ఇసుక తేలిందండి. ఇక్కడనైతే చాలా వాటర్ కొంచెం ఉన్నాయి. ఇంకా అందులోనే నేను పూలు వేస్తానండి. పదిహేను రోజులకు నెలకు అట్లా పోయి అట్లా వేసేసి వస్తాము. ఇది నస్పూర్లోని గుడి అండి, లక్ష్మీ గణపతి గుడి. ఇక్కడనే మేము పూజ చేయించుకోవడానికని ఇక్కడ అడగడానికి వచ్చినామండి. ఇది గజస్తంభం. ఇప్పుడు ఎవరు లేరు కదా, కొంచెం ప్రశాంతంగా ఉందని నేనైతే ఇక్కడ వీడియో తీసుకుంటున్నానండి. ఇంకా గుడి అయితే క్లోజ్ చేసి ఉంది, ఎందుకంటే మేము వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అట్లా అయిందండి. ఈరోజు మండే కదా, ఇంకా బుధవారం మంగళవారం అయితే కొంచెం తీసి పెడతారు, కానీ ఇంకా మండే రోజు ఇంకా తొందరనే క్లోజ్ చేస్తారట అండి. ఇక్కడనైతే జంట నాగులు అన్ని నాగుపాములు అవి అన్ని విగ్రహాలతోటి ఇట్లా ఉన్నాయండి. ఇక్కడ అన్ని ముడుపులు కూడా కడతారు. ఇక్కడ చాలా పవర్ఫుల్ గుడి అంటారండి లక్ష్మీ గణపతి గుడి. ఇది నస్పూర్లో ఉంటుందండి, కొంచెం లోపలికనే ఉంటుంది. ఇక్కడనైతే నవగ్రహాలు అవి కూడా ఉన్నాయండి విగ్రహాలు. ఇంకా గుడి అయితే ఇట్లా తీశాను. రేపు ఇంకా మేము రావాల్సింది రేపు, కానీ ఈరోజు వచ్చి ఇక అయ్యగారికి కలిసి ఇట్లా హోమంకు రాపించుకొని పోదామని, ఇంకా ఉద్యాపన కూడా రాపించుకుందామని వచ్చినాం. కానీ ఇంకా మాకు వచ్చిన పని అయితే ఇంకా హోమంకి అయితే అయిపోయిందట అండి. క్లోజింగ్ అంతా ఫోర్ డేస్ ముందే అయిపోయినాయి అన్నారండి. ఇంకా మేము వచ్చే దారిలో ఇట్లా మా బిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళి మంచిర్యాలలోని ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్ళినామండి. అక్కడనైతే ఆల్బుకార్సు, ఇవి జామకాయలు చాలా ఇంకా వెరైటీగా ఉంటాయండి. మంచిర్యాలలో ఫ్రూట్స్ అయితే కొన్ని ఎక్కువ ఉంటాయండి. ఇంకా నేనైతే అక్కడ ఫ్రూట్స్ తీసుకుంటుంటే ఇట్లనైతే ఇంకా వీడియో తీసుకున్నాను. ఇక్కడనైతే సీజనల్ ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నాయండి. అల్ల నేరేడు పండ్లు ఇవి అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. కంపల్సరీగా అల్ల నేరేడు పండ్లు అయితే అందరు తినాలండి. మన లోపల కడుపులో ఎలాంటి మలి మలినాలు ఎలాంటి పురుగులు ఏమైనా ఉన్నా కూడా అన్నీ అసలు ఏమి ఉండయట అండి. ఇవి తినాలి. షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచివి అండి ఇవి. ఇవైతే లీచీ పండ్లు అండి. ఇవి అసలు ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి లీచీ అనేటివి. మనకు సీజనల్ ప్ర పండ్లేనట అండి ఇవి కూడా.
ఇవైతే ఫైవ్ హండ్రెడ్ కేజీ అట అండి. లీచీ అనేది అసలు వినడము కానీ మనం అసలు ఎప్పుడు చూడలే అని నేనైతే ఇక్కడ వీడియో తీసుకొని ఒక కేజీ పండ్లు కూడా తీసుకున్నామండి. ఫైవ్ హండ్రెడ్ కేజీ అంట. ఇవి చాలా బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచి అట అండి. అన్ని కంట్రోల్గా ఉంటాయట బీపీ షుగర్లు. ఇంకా బ్లడ్ కూడా ఎక్కువ వస్తుందట ఇవి తింటే. ఇంకా అందుకోసమని మేమైతే ఒక కేజీ తీసుకున్నామండి. హెల్దీ ఫుడ్ కదా, మళ్ళీ సీజనల్ ఫుడ్ ఫ్రూట్స్ కదా, అలాంటివి తీసుకొని అప్పుడప్పుడు వాడాలని ఇంకా మనని అయితే ఇక్కడ తీస్తూ ఉన్నామండి. ఇంకా మా వారైతే ఇక్కడ కొనడానికని అతన్ని అడుగుతున్నారు. ఇంకా ఒక హాఫ్ కేజీ ఇవ్వమంటే ఇంకా హాఫ్ కేజీకి ఏం తక్కువనే వస్తాయి సార్, కేజీ తీసుకోండి అని కేజీ ఇచ్చేసారు. ఇక్కడనైతే ఇంకా పెసరకాయలు ఉన్నాయండి. ఇవి అసలు మీకు తెలుసో తెలియదో, ఇటు పెసర్లు ఇందులో నుండి వస్తాయండి, పెసరకాయలు అంటారు వీటిని. ఇక్కడనైతే వేరుశనగ అండి, ప పచ్చి వేరుశనగ అంటే పల్లీలు అంటారు. ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. ఇంతే వ్లాగండి. మాకైతే పోయిన పని అయితే కాలే కానీ ఇంకా ఉద్యాపనకైతే రేపు పూజకి వెళ్ళాలండి. ఇంకా హోమంకైతే మాకు ఇంకా దొరకలే. ఎప్పుడైనా మేము మంగళవారం వచ్చినప్పుడు చేయించుకుంటాం, ఇక అట్లా ఏం చేయించుకుందాం అనుకున్నాం కానీ వీలు కాలే. అంతే వ్లాగ్ అండి. Thank you.